Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. 28న Vijayawada వెళ్తున్నాను. సో 29th నుంచి ఒక 2-3 డేస్ వరకు వ్లాగ్స్ రావండి. ఒక 2 డేస్ ఏమో ట్రావెల్లో వెళ్ళిపోతుంది కదా, అండ్ అక్కడ ఒకరోజే అనమాట ఉండేది. సో ఏదో ఒకటి చిన్న చిన్న పనులు ఉంటాయి. అండ్ సిద్ధుని పికప్ చేసుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాను. తనకి ఏప్రిల్ 1 నుండి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఒకరోజు ముందు వచ్చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నా. మార్నింగ్ లేచిన తర్వాత వాటర్ అదంతా తాగేశాను. మా హస్బెండ్ ఏమో పూజ కూడా చేసుకున్నారు. నా డైలీ రొటీన్ మీరు చూస్తూనే ఉన్నారు కదా, హోప్ మీకు బోర్ కొట్టట్లేదు అని అనుకుంటున్నాను. మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే ఇంతకుముందు ఇంత ఫ్రీక్వెంట్గా వాటరింగ్ చేసేదాన్ని కాదు ప్లాంట్స్కి. ప్రజెంట్ సమ్మర్ కదా, బాగా డ్రై అయిపోతుంది సాయిల్. అండ్ పాట్లో మనం కొద్దిగా చేతులు పెడితే కూడా గట్టిగా తగులుతుంది అనమాట. అలా ఉన్నప్పుడు ప్లాంట్ పాడైపోతుంది, ఎల్లోగా టర్న్ అయ్యి చచ్చిపోతాయి. సో అందుకని చెప్పి మనం ఫ్రీక్వెంట్గా వాటర్ చేస్తూ ఉండాలి. లైక్ ఎవ్రీ 2 to 3 డేస్కి ఒకసారి లేదా 2 డేస్కి ఒకసారి కంపల్సరీ వాటరింగ్ అయితే చేయాలి. కిచెన్లో మార్నింగ్ వచ్చే సన్ రేస్ ఎంత బాగుంటాయో కదా. ఈస్ట్ సైడ్ విండోస్తో ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయో అట్లాగే డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. కానీ నేను ఈ టైంని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. మరీ ఎండ ఎక్కువైపోతుందని చెప్పి వాకింగ్కి కొంచెం ఎర్లీగా వెళ్ళాను. యూజువల్లీ 8:30కి వెళ్తా, సో ఇవాళేమో 8 o'clockకే వెళ్ళాను. కొంచెం లేట్గా వెళ్తున్నాను కదా, డైలీ కాఫీ తాగేసి వెళ్తున్నాను. ఇవాళ ఎర్లీగా వెళ్ళానని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత కాఫీ తాగుతున్నా. సో ఫస్ట్ అయితే నాకు coffee is a must, morning compulsory coffee ఉండాలి. మా హస్బెండ్ ఏమో పూజకని చెప్పి ఫ్లవర్స్ తెచ్చుకున్నారు బయటకు వెళ్ళి. ఈ మధ్య పూజ పని ఇంకా ఫ్లవర్స్ తెచ్చుకోవటం అన్నీ కూడా తనే చూసుకుంటున్నారు. 1 ఇయర్గా చెప్పా కదండి శివాభిషేకం చేసుకుంటున్నారు తను అని చెప్పి. సో అప్పటి నుండి కూడా పూజా రూమ్ క్లీనింగ్ కానివ్వండి, అంటే I mean like daily cleaning ఉంటుంది కదా, సో అది అండ్ పువ్వులు తెచ్చుకోవటము, పూజ చేయటము అంతా కూడా తనే చేస్తూ ఉన్నారు. ఇవాళ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి కార్న్ఫ్లేక్స్ తీసుకుంటున్నాము. సమ్మర్లో ఇడ్లీ, దోశ అలాంటి వాటికి అపెటైట్ ఉండట్లేదండి, అస్సలు తినబుద్ధి కావట్లా. రాగి జావ లేదా ఇట్లా కార్న్ఫ్లేక్స్, బటర్ మిల్క్ లేదా మజ్జిగ వేసిన రాగి జావ ఉంటాయి, అవన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఫిల్లింగ్గా ఉంటాయి మార్నింగ్ టైం తాగితే. బ్రేక్ఫాస్ట్తో పాటు ఏదో ఒక జ్యూస్ తీసుకుందాము అని అనుకుంటే ఇంట్లో ఓన్లీ ఆరెంజెస్ ఉన్నాయి. కార్న్ఫ్లేక్స్లోనేమో మిల్క్ యాడ్ చేస్తున్నా కదా, దాంతోపాటు ఇంకా సిట్రస్ జ్యూస్ అంటే మళ్ళీ పొట్ట అప్సెట్ అవుతుంది అని చెప్పి డ్రాగన్ ఫ్రూట్ కట్ చేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ జస్ట్ మామూలుగా పీసెసే అండి, లైక్ జ్యూస్ లాగా ఏమీ చేయను. డ్రాగన్ ఫ్రూట్తో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, ఎవరికైనా సరే కాన్స్టిపేషన్ ఉంటే తప్పకుండా ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో బోల్డన్ని లాక్సేటివ్ ప్రాపర్టీస్ ఉంటాయి. I mean ఈ సీడ్స్కి లాక్సేటివ్ ప్రాపర్టీ ఉంటుందంట. సో అందుకని చెప్పి మనం లైక్ కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు, ఏదన్నా పొట్ట అప్సెట్ అయినప్పుడు, ఇండైజెషన్ ఉంటే అలాంటి వారు డ్రాగన్ ఫ్రూట్ తరచూ తీసుకుంటూ ఉంటే, అంటే లైక్ 2 డేస్కి ఒకసారి అట్లాగా చాలా హెల్ప్ చేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ కదా, సో సమ్మర్లో చాలా మంచిది. వీటితో పాటు ముంజలు, సపోటాలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అంటే dragon fruit I think season అయిపోయిందిలేండి, ఇప్పుడు ముంజలు సపోటాలు వస్తాయి కదా, తప్పకుండా మీరు పిల్లలకి ఇవ్వండి, మీరు కూడా తీసుకోండి, చాలా హెల్తీ అనమాట. మార్నింగ్ టైంలో సీరియల్ తీసుకునేటప్పుడు హాట్ మిల్క్ అయితే అసలు ఇష్టపడను, కోల్డ్ మిల్కే ఎక్కువగా ఇష్టపడతాను అనమాట సీరియల్లో. కార్న్ఫ్లేక్స్ మ్యూస్లీ తీసుకునేటప్పుడు మాత్రము తక్కువ మిల్కే యాడ్ చేసుకుంటాను, అట్లాగా నాకు క్రంచీగా అనిపిస్తుంది. ఎండుమిర్చిలో గింజలు ఉంటాయి కదా, అవి తీసుకొని ఒకసారి మట్టిలో వేస్తే చక్కగా మొలకలు వచ్చాయి. అందులో మంచివి ఒక 2 సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. సో ప్రస్తుతం అయితే పచ్చిమిరపకాయ చెట్లు పెరుగుతున్నాయి, ఎప్పుడెప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నాను. వాటికి ఆనియన్ వాటర్ అవి కూడా తరచూ ఇస్తూ ఉన్నా. మన వ్యూవర్ ఒకరు అడిగారండి, మీరు డైలీ పప్పు అదంతా కూడా కుక్ చేయడానికి ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో చెప్పండి అని. సో మేము ముగ్గురు ఉంటాం కాబట్టి ఈ చిన్న గ్రీన్ కప్ తోటి 2 స్కూప్స్ తీసుకుంటాను. అలా చేస్తే 2 పూట్లు మాకు పప్పు వస్తుంది. లేదా సాంబార్కైనా పప్పుచారుకైనా సరే ఇట్లా 2 స్కూప్స్ కానీ 1.5 కానీ తీసుకుంటాను. అంటే ఆ రోజు నెక్స్ట్ సెకండ్ కర్రీ ఏం చేస్తున్నాను అన్నదాన్ని బట్టి. ఒక్కొక్కసారి సెకండ్ కర్రీ ఎక్కువ ఉందనుకోండి, ఇది 1.5 స్కూపే తీసుకుంటాను. స్కూప్ వచ్చేసరికి మేబీ 50 గ్రామ్స్ ఉంటుందేమో. ఇవాళ లంచ్లోకి పాలకూర రోటి పచ్చడి చేస్తున్నాను అండ్ సొరకాయ పెసరపప్పు వేసి చేస్తున్నాను. ఈ రెండు కూడా నాకు బాగా నచ్చాయి అనమాట. ఇవాళ మంచి కాంబినేషన్ అండ్ హెల్దీ కూడా. ముందుగా పెసరపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే రోటి పచ్చడి చేస్తున్నాను. పాలకూర బాగా వాష్ చేసుకొని ఎండ్స్ కట్ చేసేసి మామూలుగా చాప్ చేసుకుంటాం. ఎట్లా చాప్ చేసినా సరే ఇది ఫ్రై చేసేస్తాము, సో ఫైన్గా చాప్ చేయాల్సిన అవసరం అయితే లేదు. పాలకూర పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన ఉంచేసుకుందాము. ఈ లోపేమో Sorakaya pappu కోసం అని చెప్పి పప్పు కొద్దిగా నానై అందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు పచ్చిమిరపకాయ వేసేసి కుక్కర్ పెట్టేస్తాను. ఒక 5 విజిల్స్ వరకు ఉంచుతాను. ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది అనమాట ఇది. Palakura pachadi కోసమని ఫస్ట్ తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగా ఆయిల్లో ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా టెక్స్చర్ ఇస్తాయి అండ్ జీలకర్ర మంచి టేస్ట్ని ఇస్తుంది కదా. నెక్స్ట్ మనము పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలతోటి టేస్ట్ చాలా బాగుంటుంది, ఎండుమిరపకాయలతోనేమో వేరే టేస్ట్ వస్తుంది అనమాట కొంచెం. సో అందుకని చెప్పి నేను ఈ మధ్య అయితే ఎక్కువ పచ్చిమిరపకాయలే వేసి చేస్తున్నాను. అండ్ కొద్దిగా చింతపండు కూడా వేసి మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. రోటి పచ్చళ్ళు హెల్తీగా వర్షన్లో చేసుకోవాలి అని అంటే ఎండుమిరపకాయల కన్నా కూడా పచ్చిమిరపకాయలే చాలా మంచిది అని చెప్తారు. ఆయిల్ ఎక్కువ పట్టదండి, కొద్దిగానే వేసుకుంటాము. సో అందుకని చెప్పి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత చాప్ చేసిన పాలకూర కూడా యాడ్ చేసి మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటాము. వాటర్ అన్నీ కూడా ఇవాపరేట్ అయిపోవాలి. పాలకూర కొద్దిగా పచ్చి పోతేనే టేస్ట్ బాగుంటుంది. మనకేంటంటే జస్ట్ విల్ట్ అవుతుంది కదా, అంటే ఊరికే అట్లా కలర్ మారుతుంది.
అలాంటి టైంలో మనం గ్రైండ్ చేసామంటే పచ్చడి రుచి ఉండదు. సో కొంచెము ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. సో వాటర్ ఇవాపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటాము. కొద్దిగా ఇందులో సాల్ట్ కూడా వేసేస్తున్నాను. నేను డైలీ వీడియోస్లో ఈ ప్యాన్స్ గురించి చెప్తానే ఉన్నానండి. అంటే మన వ్యూవర్స్ కూడా లైక్ రెగ్యులర్గా వీడియోస్ అయితే ఫాలో అవ్వట్లేదు కదా కొంతమంది. సో నన్ను రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారనమాట, అంటే లైక్ లింక్స్ ఇవ్వండి అట్లా అని చెప్పి. సో ప్రతి ఒక్కళ్ళకి నేను లైక్ లింక్ ప్రొవైడ్ చేయాలంటే కొంచెం కష్టమే. నా దగ్గర ఉన్న మోస్ట్ ఆఫ్ the items నేను లోకల్ స్టోర్స్లో తీసుకుంటూ ఉంటాను అండ్ కొన్ని అమెజాన్లో అట్లా తీసుకుంటా. నా దగ్గర ఇలా 2 ట్రైప్లై కడాయిస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి ఏమో మిల్టన్ ప్రో కుక్ ఒకటి, అది నేను లోకల్ స్టోర్లోనే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు నేను పాలకూర ఫ్రై చేసేది కుక్ అనమాట, KOK cook brand. పాలకూర ఫ్రై చేసిన తర్వాత చల్లార్చేసి మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. లాస్ట్ స్టెప్ ఏంటంటే తాలింపు వేసుకుంటాము. కొద్దిగా ఆయిల్లో ఎండుమిరపకాయ, ఇంగువ వేస్తాం. కావాలంటే మీరు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లిపాయ వేయట్లేదు, సో అందుకనే ఇంగువ వేసాను. ఏదైనా ఒకటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంగువ లైట్గా ఫ్రై చేసేసి సో ఇదంతా కూడా ఇప్పుడు నేను పచ్చళ్ళలో కలిపేస్తున్నా. మామూలుగా అయితే మనం పచ్చడి ఏదైతే మనం గ్రైండ్ చేసుకున్నామో అది తాలింపులో వేసి కలిపేస్తాం కదా, అలా చేస్తే ఆ పచ్చడి అంతా కూడా అంటుకుపోతుంది కడాయికి అని చెప్పేసి ఓన్లీ తాలింపు వరకే యాడ్ చేశాను. టెర్రకోట ఎగ్ ట్రే ఉంది కదా, అది ప్రెజెంట్ సమ్మర్ అని చెప్పి టొమాటోస్ పెట్టేయడానికని యూజ్ చేస్తున్నాను. ఎగ్స్ ఏమో ఫ్రిడ్జ్లో ఉంచేస్తున్నా. మట్టి పాత్రలు ఎక్కువ రోజులు వాడకుండా పక్కన పెట్టేసేస్తే కొద్దిగా ఆయిలీ స్మెల్ అనిపిస్తాయి. అందుకని కొంచెం వాటర్ పోసి బాగా హీట్ చేసేసామనుకోండి, ఆ స్మెల్ అయితే చాలా వరకు సబ్సైడ్ అవుతుంది. ఈ మడ్ పాట్లో Sorakaya pappu చేస్తా. ఇప్పుడు ఫస్ట్ అయితే తాలింపు వేసుకుందాము. వాటర్ అంతా కూడా డిస్కార్డ్ చేసేసి నీట్గా తుడిచేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇది ఎందుకంటే ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి అని చెప్తున్నాను. పెసరపప్పుకి ఎక్కువగా ఫ్లేవర్ రాదనమాట, అంటే మనం ఏదైనా వెజిటబుల్ వేసి కుక్ చేస్తే. అందుకని వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారము వీటితోనే మనం ఫ్లేవర్స్ తీసుకురావాలి. లేదంటే ఇంగువ, మెంతిపిండి ఇలాంటివి యాడ్ చేస్తే కూడా మంచి టేస్ట్ వస్తుంది. తాలింపులో ఉడకపెట్టిన సొరకాయ, పెసరపప్పు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇందులో నేను ఓన్లీ పచ్చిమిరపకాయ వేసానండి కారంకి. కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా ఉన్నాయి కదా తాలింపుకు వేసినవి, అవే సరిపోతాయి. ఇలా ఇష్టం లేదు చప్పగా ఉంటుంది అని అనుకున్నప్పుడు మీరు కారం యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే హెల్దియర్ వర్షన్లో చేద్దాము ఇవాళ అని చెప్పి ఇట్లా ట్రై చేశాను. ఇది నాకైతే నచ్చింది, కానీ మా హస్బెండ్ అన్నారు కారం వేస్తేనే బాగుంటుంది, నెక్స్ట్ టైం వెయ్యి అని. సొరకాయ, పెసరపప్పు, కొబ్బరి వేసి డ్రైగా కూడా కర్రీ చేస్తాను. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా అది షేర్ చేస్తాను.
మన సౌత్ ఇండియన్ వెజిటేరియన్ డిషెస్తో ఒక మంచి అడ్వాంటేజ్ ఉందండి. ఏంటంటే అసలు చాలామందికి నచ్చదు, కానీ మనం ఒకటే పప్పుని రకరకాలుగా చేయొచ్చు. ఒకటే వెజిటబుల్ని ఎన్ని రకాలుగా డ్రైగా చేయొచ్చు, వెట్ కర్రీస్ చేయొచ్చు, లేదా పప్పు చేసేయచ్చు. ఒకదానికొకటి టేస్ట్ కూడా అసలు సంబంధం ఉండదు కదా. నిజంగా మన సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే మాత్రం నాకు చాలా ఇష్టము. సో మీలో ఎంతమందికి సౌత్ ఇండియన్ వెజిటేరియన్ ఇష్టమో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాను. టీవీ అయితే అసలు ఎందుకో చూడబుద్ధి కాలేదన్నమాట ఇవాళ. ఆఫ్టర్నూన్ లంచ్లోకి బాయిల్డ్ ఎగ్, Palakura pachadi అండ్ pesarapappu సొరకాయ తీసుకుంటున్నాను. నెయ్యి మాత్రం కంపల్సరీ ఉండాలి. నెయ్యి ఉంటే అసలు డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. అది లిమిటెడ్ క్వాంటిటీస్లో తీసుకోవాలండి ఏదైనా సరే, మ్యాక్సిమం 2 టీ స్పూన్స్. మధ్యాహ్నం లంచ్ తర్వాత సగ్గుబియ్యము నానబెడుతున్నాను. ఈవినింగ్ సగ్గుబియ్యం పాయసం చేద్దాము అని చెప్పి, అది నానితే బాగుంటుంది కదా, త్వరగా కుక్ అవుతుంది.
లంచ్ తర్వాత కొంచెంసేపు వాక్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ అయినా వాక్ చేసామనుకోండి, మరి అంత బద్ధకంగా అనిపించదు అండ్ స్లీపీగా కూడా అనిపించదు అనమాట. తినేసిన వెంటనే కొంచెం వెంటనే కూర్చుంటే మాత్రం నిద్ర వచ్చేస్తుంది నాకు. సో అందుకని ఒక 5-10 మినిట్స్ ఊరికే అట్లా నడిచేస్తాను ఇంట్లో.
మధ్యాహ్నం ఒక మూవీ పెట్టుకున్నాను, ఇంకా అది చూస్తూ మధ్యలో వచ్చి సగ్గుబియ్యం కుక్ చేస్తున్నా. సగ్గుబియ్యం కవర్ అయ్యేంత వరకు వాటర్ పోసుకొని మళ్ళీ ఎక్స్ట్రా కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే బాగా కుక్ అవుతాయి.
అబ్రహాం ఆజ్లర్ అని ఒక మూవీ పెట్టుకున్నాను. కూర్చోగానే నిద్ర వచ్చేసింది, కొంతసేపు చూసా. సరే ఇంక ఇట్లా కూర్చుంటే నిద్ర వచ్చేస్తుందని చెప్పి ఇది కుక్ చేద్దామని కిచెన్లోకి వచ్చాను. అది చూసారు కదా నా ఫేస్ ఎంత స్లీపీగా అనిపిస్తుందో. ఇందాక ఒక పావు గంట పడుకున్నా అనమాట ఫ్రెష్ అయిన తర్వాత, లైక్ అన్నం తినే ముందు. బట్ స్టిల్ ఇవాళ ఎందుకో చాలా నిద్ర వస్తుంది. సగ్గుబియ్యం కుక్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం వామ్ వాటర్ కానీ హాట్ వాటర్ కానీ పెట్టుకుంటే బెటర్. సగ్గుబియ్యం నానబెట్టాను కదా, బట్ స్టిల్ చాలా వాటర్ తీసుకుంటుంది.
సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ట్రాన్స్పరెంట్ అయిపోతుంది, అప్పటి వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి, లేదంటే లోపల పలుకుంటుందన్నమాట. ఇవైతే చాలా చిన్నవి నైలాన్ సగ్గుబియ్యం అంటారు. మా అత్తయ్య గారు తీసుకొచ్చారనమాట ఇవి వరలక్ష్మి సగ్గుబియ్యము, చాలా సన్నగా ఉంటాయి. వీటిల్లోనే మీడియం సైజు పెద్దవి అట్లా కూడా దొరుకుతాయి. బట్ పాయసంకి ఇది కుక్ చేసుకోవడం ఈజీ అని చెప్పి మేము ఇవే ప్రిఫర్ చేస్తాము. అండ్ సగ్గుబియ్యం వడియాలకు కూడా ఇవే పెట్టుకుంటున్నాము.
ఇప్పుడు బాగా కుక్ అయింది కదా, సో నెక్స్ట్ వచ్చేసి స్వీట్నర్ యాడ్ చేసుకుంటాము. ఇందులో షుగర్ కానీ జాగరీ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ కొట్టిన బెల్లం ఉందన్నమాట. సో నేను హాఫ్ షుగర్ అండ్ హాఫ్ బెల్లం యాడ్ చేసేస్తున్నా. ఇట్లా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మీకు ఒక మంచి టిప్ షేర్ చేస్తాను ఇప్పుడు. జస్ట్ మనం ఏంటంటే బెల్లం కరగగానే నీళ్లు పోసేస్తాము, సారీ పాలు పోస్తాము. కానీ అలా చేయొద్దు. కొంచెం బెల్లం కరిగిన తర్వాత అట్లీస్ట్ ఒక 2 to 3 minutes వరకు కుక్ చేయండి. సో that ఆ బెల్లం ఏంటంటే పాకంలాగా వస్తుంది అనమాట, అంటే దానికి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి బెల్లం నీళ్ళకి పాకంకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, పాకం చాలా టేస్టీగా ఉంటుంది. యాక్చువల్లీ ఇది నా ఓన్ అబ్జర్వేషన్ అండి, ఎందుకంటే మనం జస్ట్ ఒక లాజికల్గా ఆలోచిస్తే బెల్లం కరిగిన నీళ్ళకను పాకానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో అందుకని నేను ఇట్లా కుక్ చేస్తాను. ఇప్పుడు నేను అసలు అంటే మధ్యలో ఎక్కువ కట్ చేయకుండా మీకు ఆల్మోస్ట్ చూపించాను. మొదట బెల్లం కరిగిన దానికి కుక్ చేసిన దానికి కలర్ డిఫరెన్స్ అయితే ఉంది. ఎందుకంటే బెల్లం బాగా కుక్ అయింది కదా, సో డార్క్ కలర్లో అయింది. ఈ కలర్ వచ్చే వరకు మీరు ఉంచినట్లయితే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నేనైతే 5 minutes సిమ్లో పెట్టేసి అలా తిప్పుతూ ఉన్నాను. దీనికి కొంచెం పేషెన్స్ కావాలి. మనం యూజ్ చేసే బెల్లము అన్నీ కూడా ఒకటే రకంలో ఉండవు కదా, కొన్ని ఏంటంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని పాలు ఎప్పుడూ కూడా కొద్దిగా వేడి తక్కువ ఉన్నవి పోసుకుంటే విరగకుండా ఉంటాయి. లేదా కోల్డ్ మిల్క్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మేమైతే వేడిగా తినమన్నమాట పాయసము. ఇప్పుడు కుక్ చేశాను అనుకోండి, ఈవినింగ్ సమ్ 5 or 6 ఆ టైంలో తింటాము. అత్తగారు లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి అట్లా యాడ్ చేస్తారు. ఎందుకంటే అదంతా కూడా లైక్ జెల్లీలాగా అవ్వకుండా ఉంటుందంట. సో అందుకని చెప్పి కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తారు. సగ్గుబియ్యం ఎటు తక్కువే తీసుకున్నా కదా, అందుకని చాలా కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నా. మళ్ళీ ఎక్కువ యాడ్ చేసేస్తానంటే ఒకలాగా వెగటొచ్చేస్తుంది. లాస్ట్లో కొద్దిగా యాలుక పొడి అండ్ గీలో రోస్ట్ చేసిన క్యాష్యూస్, రైజిన్స్ ఇలాంటివన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. బట్ అవి నాకు పర్సనల్లీ అంత ఇంట్రెస్ట్ ఉండదు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను ఎప్పుడు పాయసం చేసినా సరే ఎక్కువగా అయితే క్యాష్యూస్ ఇవన్నీ వేయను. ఇంకెక్కడక్కడ మొత్తం అన్నీ సర్దేసి ఒకసారి అపార్ట్మెంట్ కిందకి వెళ్తున్నా, ఎందుకంటే గడ్డి చామంతి తెచ్చుకుందాము అని. గడ్డి చామంతి యాక్చువల్గా ఇది హెయిర్ ఆయిల్లో కూడా యూస్ చేస్తారంట. రీసెంట్గానే నేను ఏదో ఒక రెసిపీ చూసాను, బట్ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలియదు కదా. సో అందుకని నేనేం ప్రత్యేకంగా ఇది హెయిర్ అప్లికేషన్లో యూస్ చేయొచ్చు అని చెప్పలేదండి. సో మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా నాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.
ఈవినింగ్ అయ్యేసరికి అయర్న్ షాప్ నుండి క్లోత్స్ కూడా ఇచ్చేసారనమాట. ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు మాకు. ఇవ్వడం మాత్రం మేము ఎవరో ఒకళ్ళని తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తాము. అవన్నీ సర్దేసేయాలన్నమాట. ఇంకా సరే ఈవినింగ్ స్నాక్ టైం అయింది కదా అని చెప్పి సగ్గుబియ్యం తిందామని పెట్టుకున్న బౌల్లో అబ్రహాం ఆజ్లర్ అని చెప్పి ఒక మూవీ పెట్టుకున్నా అనమాట. I think అది హాట్స్టార్లో ఉన్నట్లుంది. బాగుంది మూవీ అయితే, ఫుల్గా సస్పెన్స్ ఉంది. లాస్ట్లో మమ్ముట్టి కూడా ఉంటాడు. మమ్ముట్టి నాకు బాగా ఫేవరెట్ అనమాట. నా డైలీ వేర్ టాప్స్ కూడా నేను అయర్నింగ్కి ఇచ్చేస్తాను. ఎందుకంటే అన్నీ కాటన్ టాప్సే కదా నేను వేసుకునేది, అవి నలిగిపోతూ ఉంటాయి, నాకే చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ కిందంతా కూడా కొంచెం చుట్టుకుపోయినట్టు అనిపిస్తాయి అనమాట. పెలాజోస్ కూడా అట్లాగే కొద్దిగా నలిగిపోయినట్టు అట్లా అనిపిస్తాయి, కానీ వేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్కి అట్లాగా నార్మల్ అయిపోతాయి. బట్ ఇవి కంప్లీట్లీ కాటన్ టాప్స్ కాబట్టి నేను ఇంట్లో వేసుకునేవి కూడా 100% అయర్నింగ్కి ఇవ్వాల్సిందే, లేదంటే నాకే ఎందుకో ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది. అయర్నింగ్తో పని లేకుండా విస్కోస్ రేయాన్ అలాంటి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, సో ఆ కుర్తాస్ వేసుకుందాము అంటే చెన్నై క్లైమేట్కి చాలా అన్కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. అంటే కొద్దిగా సిల్క్ లాగా ఉంటాయి, సాటిన్ టైప్, అవి అసలు బాగోవు. సో అందుకని చెప్పి ఇట్లా కాటనే ప్రిఫర్ చేస్తాను. మన వ్యూవర్ ఒకరు అడిగారు మీరు ఏ సన్ స్క్రీన్ యూస్ చేస్తున్నారు అని. ప్రస్తుతం నేను డాక్టర్ షేడ్స్ది హైలురానిక్ యాసిడ్ అండ్ హల్దీ సన్ స్క్రీన్ యూస్ చేస్తున్నా విత్ SPF 50. ఇదైతే ఆల్మోస్ట్ నేను 9-10 బాటిల్స్ అట్లా వాడుంటా, I mean tubes. నాకు చాలా నచ్చిందనమాట ఈ ప్రోడక్ట్. మధ్యలో ఒకసారి ప్లమ్ యూస్ చేశాను, కానీ నాకు దానికన్నా కూడా ఇదే నచ్చింది. యాక్చువల్గా ఇది నేను ఇంకోటి ఆర్డర్ చేశాను, అందుకని ఇప్పుడు ప్రస్తుతం బయట ఉందని చెప్పి నేను చూపిస్తున్నా. డైలీ ఒక ప్రోడక్ట్ చూపిస్తే మళ్ళీ స్పాన్సర్డ్ అనుకుంటారేమోనని స్పెసిఫై చేస్తున్నానండి, వేరే ఏం లేదు. నెక్స్ట్ డే బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి ముందు రోజే కట్ చేసుకుంటా కదా వెజిటబుల్స్. సో బెండకాయలు కడిగేసి ఇట్లా ఒక క్లాత్ మీద పెట్టేశాను. ఒకసారేమో సాల్ట్ వాటర్లో సోక్ చేశాను ఒక 5 minutes అట్లాగా. తర్వాత ఒక 2 times ఏమో ప్లెయిన్ వాటర్ తోటి వాష్ చేశాను. ఇవి కొద్దిగా డ్రై అయిన తర్వాత ఇట్లా తుడిచేస్తాం ఫస్ట్. డ్రై అయిన తర్వాత ఈ ప్లేట్లో కట్ చేస్తా. ఈ ప్లేట్ ఎందుకంటే బెండకాయకి జిగురు వస్తుంది కదా, ఆ జిగురు వచ్చినప్పుడు ఏంటంటే ఈ ప్లేట్కే స్టిక్ అవుతుంది అండ్ దీన్ని వాష్ చేయడం మనకి చాలా ఈజీ. కౌంటర్ టాప్స్ మీద కొద్దిగా వాష్ చేసుకోవడం కష్టమే, I mean like clean చేయడం కష్టము. అండ్ ఈ చాపింగ్ బోర్డ్స్ ఉన్నాయి కదండి, వీటి మీద అయితే చాలాసేపు స్క్రబ్ చేయాలి. అందుకని ఎప్పుడూ కూడా ఏదో ఒక ప్లేట్ పెట్టుకుంటాను. కొద్దిగా ఈ సైడ్స్ వచ్చి ఫ్లాట్గా ఉండే ప్లేట్ పెట్టుకోండి, వెజిటబుల్స్ కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే ఇప్పుడు స్టీల్ చాపింగ్ బోర్డ్స్ వచ్చేస్తున్నాయి, సో అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. బెండకాయ ముక్కలు కట్ చేయటం అయింది. లైట్గా ఎక్కడన్నా జిగురు అంటితే ప్లేట్కి అంటుకుపోతుంది. ఇది జస్ట్ ఒక 5 minutes ఇట్లా ఆరబెట్టేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు మార్నింగ్ కర్రీ చేసుకునేటప్పుడు ఇవి యూజ్ చేస్తాను.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.